రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రతిష్ట పెంచేటువంటి పని కానీ లేకుంటే మాటలు కానీ మాట్లాడాలా, పని కానీ చేయాలా? అది వదిలిపెట్టి మొన్న దావోస్లోనేమో ఆయన పాండిత్యాన్ని చూపించి రాష్ట్ర ప్రతిష్టను అబాస్పాలు చేసిండు, అసంబద్ధంగా మాట్లాడి. ప్రశ్న ఒకటైతే జవాబు ఒకటి, అది కూడా ఆ జవాబు యొక్క సాంద్రత ఏంది, సారాంశం ఏందో కూడా జనం నమ్ముకునేటువంటి విధంగా ఉంది. ఇప్పుడు లండన్లో పోయి ఈ రాష్ట్ర ప్రతిష్ట పెంచేటువంటి పని ఏం చేస్తున్నామో, ఈ రాష్ట్ర ప్రతిష్ట పెంచడం కోసం లండన్ పర్యటన ఏ రకంగా ఉపయోగపడుతుందో ఆ విషయాలు ప్రజలకు చెప్పి గౌరవం పెంచుకోవాల్సింది పోయి కారు గుర్తును ఇంత లోతు బొంద పెడతాం, అంత లోతు బొంద పెడతాం, పులి బయటకు వస్తే బోన్ సిద్ధంగా ఉంది, ఈ రకమైనటువంటి చౌకబారు మాటలు మాట్లాడడానికి కాదు రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నది. అయా స్వామి, మీరు కాదు, మీరు గురువుగా భావించి లేదా మీరు గురువుగా నమ్మినటువంటి చంద్రబాబు నాయుడు గారే కేసీఆర్ సంగతి చూస్తా అని చెప్పి ఈ రాష్ట్రం నుంచి పలాయనం చిత్తగించాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది. ఆయన సారథ్యం వహించి ఓ ప్రపంచపు విజనరీ అని చెప్పి ఆర్టిఫిషియల్గా పేరు తెచ్చుకున్నటువంటి మీ నాయకుడు ఆనాడు తన పార్టీయే తెలంగాణ ప్రాంతంలో అంతర్ధానం కావాల్సి వచ్చింది. రాష్ట్ర విభజన ఎట్టి పరిస్థితుల్లో చేయనని చెప్పి తప్పని పరిస్థితులలో ప్రజా ఒత్తిడికి తలొగ్గి కాళ్లబేరానికి రావాల్సిన పరిస్థితే చంద్రబాబు నాయుడుకు వచ్చింది ఆ రోజు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారే కేసీఆర్ను ఏం చేయలేకపోగా ఆయన్నే వెలకలబడిపోయినాడు. ఎగిరెగిరి పడవద్దు, కొన్ని ప్రత్యేక పరిస్థితులలో చేతికి వచ్చినటువంటి అవకాశాన్ని, అధికారాన్ని, బాధ్యతను ఎంత హుందాగా నిర్వర్తిస్తే అంత గౌరవం పెరుగుతుంది, వ్యక్తిగతంగా పెరుగుతుంది, రాష్ట్రానికి పెరుగుతుంది తప్ప ఇంకా పోయినంతకాలం పాత మాటలు, చౌకబారు మాటలు, దిగజారుడు మాటలు మాట్లాడడం మూలంగా అది మీ వ్యక్తిత్వానికే భంగం అన్న సంగతి మీరు గుర్తెరిగితే మంచిది. మీరు కాదు, ఇంకెవ్వరు కూడా బీఆర్ఎస్ను, ఒక రాజకీయ పార్టీని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మను ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఇట్లా చేస్తామని మాట్లాడిన వాళ్ళందరూ అంతరించిపోయినరు, అంతర్ధానం అయిపోయినరు తప్ప వాళ్ళ మాటలు గాలికి మిగిలిపోయినాయి తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. వ్యక్తిగతంగా, ద్వేషపూరితంగా, నిందాపూర్వకంగా మాట్లాడేటువంటిది పక్కకు పెట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరింత అవగాహనను పెంచుకొని అవసరమైనటువంటి సందర్భాల్లో నిపుణుల సూచనలు, సలహాలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రతిష్టను పెంచే విధంగా ఆలోచించమని చెప్పి మేము హితవు చెప్తా ఉన్నాం.
అంటే అహంకారం.